అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం రెండు రోజుల క్రితం ఆటో డ్రైవర్ల సేవలకి అని చెప్పి ఒక పథకం అమలు చేసింది. ఏదైతే స్త్రీశక్తి పథకం ఉందో దానివల్ల నష్టపోతున్నటువంటి ఆటో డ్రైవర్ల కోసం ప్రభుత్వం ఈ పథకం తీసుకొచ్చింది. దాంట్లో భాగంగానే రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు చొప్పున ఈ పథకాన్ని మేము అందజేస్తున్నాం అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మంచిగా ఒక సభ పెట్టుకుని మాట్లాడడం జరిగింది. కానీ ఈ పథకం అమలు చేసిన తర్వాత ఆటో డ్రైవర్లు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మీరే వినండి.
ఈరోజు నిన్నటి వరకు ఆయన వాహన మిత్ర అన్నాడు, ఈరోజు ఆటో డ్రైవర్ సేవలు అంటున్నాడు. ఆటో డ్రైవర్ సేవలు అనేటువంటిది పేరు పెట్టినప్పుడు ఆయనకి ఏమాత్రమైనా జ్ఞానోదయం ఉంటే ఆటో డ్రైవర్లకి ఇస్తున్నామా మనం, లేదా auto maxi cab owner cum డ్రైవర్కి ఇస్తున్నాం అనేటువంటిది ఆయన జ్ఞానం అర్థం ఉంటే ఆటో డ్రైవర్ సేవలు అనేటువంటిది పెట్టడం. ఆటో డ్రైవర్ సేవలు అంటే యావత్తు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరికీ ఇవ్వాలి.
విన్నారు కదా, ఆ ఆటో డ్రైవర్ ఏం చెప్తున్నాడు? ఎవరైతే ఆటో ఓనర్ ఉన్నాడో వాడికి వెళ్తున్నాయి డబ్బులు, డ్రైవర్కి వెళ్తలేదు. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే నా దగ్గర పది ఆటోలు ఉన్నాయండి. పది ఆటోల్ని నేను పది మంది డ్రైవర్లకి రెంట్కి ఇస్తాను. వాళ్ళు డైలీ ఇంత అని చెప్పి కమిషన్ నాకు ఇస్తారు. ఇప్పుడు ఈ పది ఆటోలు ఉన్నటువంటి వ్యక్తికి ఈ ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకం అమలవుతుంది. ఎవరైతే ఆటోని డ్రైవ్ చేస్తున్నారో, నా దగ్గర ఆటోని తీసుకుని డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళకి పడట్లేదు, నాకు పడుతుంది ఈ పదిహేను వేలు. ఈ పది ఆటోలు నీ పేరు మీద ఉంటే ప్రభుత్వం ఈ పథకం నీకెందుకు అమలు చేస్తుంది అని చెప్పి మీకు క్వశ్చన్ రావచ్చు. కానీ ఈ విధంగా పది ఆటోలు కొనుక్కున్నవాడు అన్ని ఆటోలు వాడి పేరు మీద పెట్టుకోడు, ఎవరి పేరు మీద అయినా పెట్టచ్చు. ఆ పేరు మీద ఉన్నటువంటి వ్యక్తులకి ఈ డబ్బులు వెళ్ళిపోతాయి. అసలు సంబంధం లేనటువంటి వ్యక్తులకి ఈ డబ్బులు వెళ్ళిపోతాయి. ఆటో డ్రైవర్ల సేవలకి అని చెప్పి పేరు పెట్టి ఆటో డ్రైవ్ చేసేటటువంటి వ్యక్తులకి ఈ డబ్బులు వెళ్ళట్లేదు. ఏదన్నా ఒక సంక్షేమ పథకం ప్రభుత్వం అమలు చేస్తుందంటే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ పథకం వెళ్ళిందనుకో, ఆ పథకం అనేది సక్సెస్ అవుతుంది, ప్రభుత్వానికి పాజిటివిటీ అనేది వస్తుంది. అలా కాకుండా సంబంధం లేనటువంటి వ్యక్తులకి ఈ పథకం వెళ్ళిపోతుంది అనుకో, ఈ ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంకా కాలుతుంది. అసలే స్త్రీశక్తి పథకం వల్ల నష్టపోతున్నాం అని చెప్పి కొంతమంది ఆటో డ్రైవర్లు ఆర్టీసీ బస్సులు ఎక్కి భిక్షాటన చేసి వాళ్ళ నిరసన వ్యక్తం చేస్తే అప్పుడు ప్రభుత్వం దిగొచ్చింది. వీళ్ళ సైడ్ నుంచి మనకి నెగిటివిటీ పెరిగే అవకాశం ఉంది. వైసీపీ వాళ్ళు కూడా ఇదే విషయం మీద టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి ప్రభుత్వం వీళ్ళకి ఈ పథకాన్ని అమలు చేద్దాం, ఆటో డ్రైవర్ల సేవలు అని పేరు పెట్టి అని చెప్పి డెసిజన్ తీసుకుంది. కానీ ఈ డెసిజన్లో ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్లు ఉన్నాయి. దానివల్ల ఆటో డ్రైవర్ల నుంచి ఇంకా నెగిటివిటీ ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. అండ్ అలానే ఈ పథకం విషయంలో మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలానే వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.